హాయ్ అండి, చెంగాలమ్మకి పొంగల్లో వీడియో షేర్ చేసిన కదా, అందులో యాటనైతే కోసినాం కదా, మరి ఆ యాటను వండుకొని తినాలి కదా. అందులో సగం అయితే biryani చేసిర్రు, ఇంకా సగం ఏం చేసిర్రో నెక్స్ట్ వీడియోలో చెప్తా. ముందైతే biryani చూడుర్రి. ముందుగా ఒక బొగాని పెట్టిర్రు, ఆ బొగాన్లో నూనె పోసిర్రు. ఒక 3 లీటర్ల నూనె పోసిర్రు. నూనె మంచిగా కాగినాక biryani మసాలాలు మొత్తం వేసిర్రు. biryani మసాలాలు మంచిగా వేగనిస్తుర్రు. biryani మసాలాలు మొత్తం వేగిపోయినాక ఒక 2 కేజీలు ఉల్లిపాయలు కోసిర్రు. ఆ ఉల్లిపాయలు మొత్తం అందులో వేసిర్రు. వేసి మంచిగా కలిపిర్రు. ఉల్లిపాయలు మొత్తం మంచిగా వేగేదాకా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాక ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు వేసిర్రు. పచ్చిమిరపకాయలు మొత్తం వేసి మంచిగా కలుపుకోండి. పచ్చిమిరపకాయలు మొత్తం మంచిగా కలుపుకుంటుర్రు. ఇక పక్కనైతే mutton లా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, పెరుగు అన్నీ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టిర్రు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేగుతున్నాయి. ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయారు, అందుకని ఇప్పుడు వేసి కలుపుతుర్రు. ఇక ఉల్లిపాయలు వేగిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేయాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసిర్రు. ఇక వాసన మొత్తం పోయేదాకా మంచిగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వాసన పోయినాక ఇంకా కలిపి పెట్టుకున్న mutton అయితే మొత్తం వేసి పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకొని అందులోనే టమాటాలు వేసుకొని బాగా కలుపుకున్నారు. టమాటాలు మొత్తం మంచిగా మెత్తగా అయ్యేదాకా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మటన్కి సరిపడంత ఉప్పు వేసిర్రు. ఇంకా మంచిగా కలుపుకొని కారం కొంచెం తక్కువైనవి అన్నీ మళ్ళీ వేస్తున్నారు. ఇక ఎసురికి కావాల్సిన నీళ్ళు మొత్తం పోస్తున్నారు. ఎసురు మొత్తం ఇట్లా తెల్లొచ్చినాక బియ్యం మొత్తం అందులో వేయాలి. బియ్యం మొత్తం వేసి గంట పెట్టి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కింద నుంచి మీది దాకా మంచిగా కలుపుకోవాలి. వేసిన బియ్యం అన్నీ మంచిగా విడిపోయే లెక్క కలుపుకోవాలి. ఇక ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయినాయో చూసుకొని లాస్ట్లో మొత్తం సరిపడేలాగా వేసుకోవాలి. అంతే, మొత్తం కలుపుకొని ఇక మూత పెట్టుకోవాలి. ఇంకో ఇట్లా కొంచెం కొంచెం తడి ఉన్నప్పుడు నెయ్యి పోసుకొని స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టుకోవాలి. biryani లో కొంచెం తడి ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా మూత పైన కట్టలు పెట్టి మంచిగా మంట పెడితే బొగ్గులు వస్తాయి. ఆ బొగ్గుల మీద biryani ఉడికితే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఇగోండి, biryani అయితే రెడీ అయిపోయింది. చూడుర్రి, మస్తు టేస్ట్ ఉంది.